మీరు ఎప్పుడైనా రాత్రి వేళల్లో ఆకాశాన్ని చూశారా? ఎంతో నిశ్శబ్దంగా అంతులేని చీకట్లో మెరుస్తూ వేల కొద్ది నక్షత్రాలు. వాటి వైపు చూస్తుంటే మనకు ఒక ప్రశ్న తప్పక వస్తుంది. మన జీవితం ఇక్కడ మాత్రమేనా, లేక ఇంకెక్కడైనా ఉందా? మనం భూమి మీద ఉన్నాం, కానీ మన చూపు ఎప్పుడూ ఆకాశం వైపే. ఎందుకంటే స్పేస్ అంటేనే ఒక మిస్టరీ. ఎప్పటి నుంచో మనుషులకి ఒక కల ఉంది. ఆ మెరిసే నక్షత్రాలను దగ్గర నుంచి చూడాలి, చంద్రుడిపై నడవాలి, తర్వాత ఒకరోజు ఇంకో గ్రహంలో జీవించాలి అని. కానీ మీరు ఒక్కసారైనా ఆలోచించారా, ఎందుకు మనుషులు ఇంత ఖర్చు చేసి రిస్క్ ఉన్నా కూడా స్పేస్ ఎక్స్ప్లోరేషన్ గురించి ప్రయత్నిస్తున్నారు అని? ఇది కేవలం క్యూరియాసిటీ కోసమా, లేక రేపటి మానవ మనుగడ కోసమా? ఇవాళ మనం ఉపయోగించే mobile calls, GPS, weather forecast ఇవన్నీ స్పేస్లో ఆర్బిట్ చేస్తున్న satellites వల్లే సాధ్యమని మనకు తెలుసు. కానీ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ వెనకాల ఏం దాగి ఉంది? మన ఫ్యూచర్కి ఇది ఎంత ముఖ్యమైనదో మీకు తెలుసా? ఈ వీడియోలో స్పేస్ ఎక్స్ప్లోరేషన్ వెనకాల దాగి ఉన్న రహస్యాలను తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనిషి పుట్టుకతోనే ఒక స్వభావం ఉంది, అదే curiosity. ఇంకా ఏదైనా తెలియని దాన్ని చూసినప్పుడు తెలుసుకోవాలనే తపన. రాత్రి ఆకాశంలో మెరిసే నక్షత్రాలు, పూర్ణచంద్రుడు, కామెట్స్ వీటన్నిటిని చూస్తూ మన పూర్వీకులు ఆశ్చర్యపోయారు. మొదట్లో ఆకాశాన్ని చూస్తూ వాళ్ళు దేవతల కథలను క్రియేట్ చేసుకున్నారు. ఆ తరువాత నక్షత్రాల కూర్పుల్ని రాశులుగా మార్చారు. ఆ రాశుల ఆధారంగా కాలం ఒక లెక్కలు వేశారు. ఆ లెక్కల ఆధారంగా పంటలు వేసే రోజులను నిర్ణయించారు. క్రమంగా మనిషి అభివృద్ధి చెందాడు. తాను నడుస్తూ ఎక్కడి వరకు వెళ్ళగలడు, అలాగే పడవలో సముద్రం దాటగలడో లేదో కూడా పరీక్షించుకున్నాడు. ఆ తర్వాత ఒక చిన్న ప్రశ్న మొదలైంది, ఈ ఆకాశం చివర ఏముంది అని. ఆ క్యూరియాసిటీ మరింత పెరిగింది. 15, 16 శతాబ్దాల్లో గెలీలియో లాంటి శాస్త్రవేత్తలు టెలిస్కోప్తో ఆకాశాన్ని పరిశీలించారు. అప్పుడు జూపిటర్కి చందమామలు ఉన్నాయని తెలిసింది. దీంతో భూమి మాత్రమే కేంద్రం కాదని, విశ్వం చాలా పెద్దదని అర్థమైంది. ఈ ఒక్క రియలైజేషన్ మనిషి యొక్క ఆలోచన విధానాన్నే మార్చేసింది. ఇంకొక కారణం కూడా ఉంది, అదే మానవ మనుగడ. భూమి మీద ప్రకృతి విపత్తులు, యుద్ధాలు, రోగాలు ఇవన్నీ చూసి ఏదో ఒకరోజు భూమి మనల్ని వదిలేస్తే మనిషి ఫ్యూచర్ ఇంకెక్కడా అన్న ప్రశ్న మొదలైంది. స్పేస్ ఎక్స్ప్లోరేషన్ అంటే కేవలం క్యూరియాసిటీ మాత్రమే కాదు, భవిష్యత్తు భద్రత కోసమని మనిషి ఈ దశలోనే గ్రహించాడు. అలానే పవర్ అండ్ ప్రెస్టేజ్ కూడా ఒక కారణమయ్యాయి. ఒక దేశం స్పేస్ని చేరితే అది వారి టెక్నాలజీని, శక్తిని చూపిస్తుంది. ఈ కారణం వల్లే అమెరికా, రష్యా మధ్యలో Space Race మొదలైంది. కానీ ఈ రేస్ కంటే ముందే ఒక విషయం స్పష్టమైంది. మనిషి చూపు ఎల్లప్పుడూ భూమిని దాటే ప్రయత్నమే. ఎందుకంటే మన మనసు ఎప్పుడూ ఎక్కడ చేరని చోట చేరాలని కోరుకుంటుంది.
మీరు ఇక్కడి వరకు ఈ వీడియో చూశారు అంటే మీ ఇంట్రెస్ట్ నార్మల్ వ్యూవర్స్లా కాదు, ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని ఇష్టపడేవారు అని నాకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీకు జస్ట్ అది సబ్స్క్రైబ్ బటనే, కానీ మాలాంటి వాళ్లకు అది ఒక మోటివేషన్, ఇంకా ఇలాంటి మంచి వీడియోలు చేయాలని ఇన్స్పైర్ చేస్తుంది. సో ఇప్పుడే ఒక్క క్లిక్తో సబ్స్క్రైబ్ చేసేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. స్పేస్ ఎక్స్ప్లోరేషన్ యాక్చువల్ జర్నీ ఎక్కడ మొదలైందో మీరు ఊహించగలరా? రాత్రి ఆకాశాన్ని చూసే క్యూరియాసిటీ నుంచి అది మెల్లగా రాకెట్స్ వరకు వచ్చేసింది. మొదట్లో రాకెట్స్ని యుద్ధాల కోసం మాత్రమే తయారు చేశారు. కానీ అదే టెక్నాలజీని మనిషి మరో దిశగా వాడాలని ఆలోచించాడు. ఆ ఆలోచనే భూమి గ్రావిటీని దాటి స్పేస్ని చేరాలి అని. 1957 ఈ సంవత్సరం హిస్టరీలోనే సువర్ణ అక్షరాలతో రాయబడింది. ఎందుకంటే సోవియట్ యూనియన్ ఒక చిన్న మెటల్ స్పియర్ని ఆకాశంలోకి పంపింది. దాని పేరే Sputnik 1. ఇదే మనిషి చేత తయారు చేయబడ్డ మొదటి శాటిలైట్. ఒక్కసారి ఊహించుకోండి, ఒక చిన్న బంతి రేడియో సిగ్నల్స్ని పంపుతూ భూమి చుట్టూ తిరుగుతూ ఉంటే ప్రపంచమంతా ఆశ్చర్యపోతూ చూసింది. ఇదే స్పేస్ ఏజ్కి ప్రారంభ దశ. తరువాత 1961 యూరీ గగారిన్ ఒక సాధారణ పైలట్, కానీ మొదటి హ్యూమన్గా స్పేస్కి వెళ్ళి ఎర్త్ ఆర్బిట్ కంప్లీట్ చేశాడు. ఆయన మాటలు ఇంకా ప్రపంచానికి గుర్తున్నాయి. I see earth, it is so beautiful అని. ఆ ఒక్క ప్రయాణం మానవ జాతికి ఒక నమ్మకం ఇచ్చింది, స్పేస్ ట్రావెల్ సాధ్యమవుతుంది అని. ఇంతలో సోవియట్ యూనియన్ మరియు అమెరికా మధ్యలో కాంపిటీషన్ పెరిగింది. అదే ప్రపంచంలోని మొదటి Space Race. ఎవరు ముందుగా మూన్ చేరుతారు అనే ప్రశ్నపై ప్రపంచమంతా దృష్టి పెట్టింది. 1969 Apollo 11 మిషన్తో నీల్ ఆర్మ్స్ట్రాంగ్, బజ్ ఆల్డ్రిన్ లాంటి ఆస్ట్రోనాట్స్ హ్యూమన్ హిస్టరీలో మొదటిసారి చంద్రుడిపై అడుగుపెట్టారు. ఈ మొదటి దశలోనే ఒక్క విషయం అర్థమైంది, రాకెట్స్ అంటే యుద్ధం కోసం కాదు, స్పేస్ ఎక్స్ప్లోరేషన్ కోసమని. satellites అంటే కేవలం ఆబ్జెక్ట్స్ కాదు, ఫ్యూచర్ కమ్యూనికేషన్, నావిగేషన్, వెదర్ ప్రెడిక్షన్స్కి టూల్స్ అని అర్థం చేసుకున్నారు. స్పేస్ ఎక్స్ప్లోరేషన్ అంటే ఒక దేశం రెప్యుటేషన్, పవర్, టెక్నాలజీని చూపించే మార్గమని అర్థమైంది. ఇండియా కూడా ఈ డెవలప్మెంట్ని ఆసక్తికరంగా అబ్జర్వ్ చేస్తూ మనం కూడా ఒకరోజు ఈ ప్రయాణంలో భాగం కావాలని డిసైడ్ అయ్యింది. స్పేస్ రేస్లో సోవియట్ యూనియన్ మరియు అమెరికా మధ్య గట్టి కాంపిటీషన్ జరుగుతున్నప్పుడే మన ఇండియా ఒక కొత్త కల కనింది, మనకు కూడా స్పేస్లో అడుగు ఉండాలి అని. రీసోర్సెస్ తక్కువ, టెక్నాలజీ పరిమితం, ఎకనామీ బలహీనంగా ఉన్న ఒక విజన్ మనలో వెలిగింది. 1969లో ISRO ఏర్పడింది. డాక్టర్ విక్రమ్ సారాభాయ్ ఒక్క మాట చెప్పారు, స్పేస్ టెక్నాలజీ ప్రెస్టేజ్ కోసం మాత్రమే కాదు, మన ప్రజల జీవితానికి ఉపయోగపడాలి అని. ఆ విజన్తోనే ISRO ఇప్పటికీ పనిచేస్తుంది. 1975లో ఆర్యభట్ట అనే ఒక మొదటి శాటిలైట్ స్పేస్లోకి వెళ్ళింది. ఆ ఒక్క లాంచ్తోనే ఇండియా డెడికేషన్ని ప్రపంచమంతా గుర్తించింది.
1980లో ఇన్సాట్ అనే శాటిలైట్ని లాంచ్ చేశారు. ఇది కమ్యూనికేషన్, వెదర్ ఫోర్కాస్టింగ్, టీవీ సిగ్నల్స్లో రెవల్యూషన్ని తీసుకొచ్చాయి. 1990స్లో మన PSLV, GSLV rockets ఇండియాని గ్లోబల్ మార్కెట్లో స్ట్రాంగ్ ప్లేయర్గా చేశాయి. అందుకే PSLVని వర్క్ హౌస్ ఆఫ్ ISRO అని పిలుస్తారు. 2008లో Chandrayaan 1 మూన్ మీద వాటర్ మాలిక్యూల్స్ని డిస్కవర్ చేసింది. 2013లో మంగళ్యాన్ ఫస్ట్ అటెంప్ట్లోనే మార్స్ ఆర్బిట్ని చేరింది. ఫస్ట్ అటెంప్ట్లోనే మార్స్ని చేరిన దేశం ఇండియా మాత్రమే. అప్పుడు మన బడ్జెట్ హాలీవుడ్ మూవీ గ్రావిటీ కన్నా చాలా తక్కువ. ఇంత ఎఫిషియెంట్గా స్పేస్ మిషన్ని కంప్లీట్ చేసినందుకు ప్రపంచమంతా ఇండియాని చూసి ఆశ్చర్యపోయింది. 2023లో Chandrayaan 3 మూన్ యొక్క సౌత్ పోల్పై సాఫ్ట్ ల్యాండింగ్ చేసి హిస్టరీ క్రియేట్ చేసింది. ఇప్పుడు మన ఫ్యూచర్ టార్గెట్ గగన్యాన్. మన ఆస్ట్రోనాట్స్ని మన రాకెట్స్లోనే స్పేస్కి పంపే టైం దగ్గరలోనే ఉంది. ఇండియా ఈ స్పేస్ జర్నీతో ప్రపంచానికి ఒక మోటివేషన్ ఇచ్చింది. లిమిటెడ్ బడ్జెట్తో, అన్లిమిటెడ్ డెడికేషన్తో ఇంపాసిబుల్ని పాసిబుల్ చేసి చూపించింది. మనకి చాలాసార్లు అనిపించి ఉంటుంది, అంతరిక్షం కోసం ఎందుకు ఇంత ఖర్చు చేస్తున్నారు, ఇంత డబ్బు వృధానే కదా అని. ఫస్ట్ లుక్లో ఆ ప్రశ్న జెన్యున్గానే అనిపిస్తుంది. ఎందుకంటే మనకు కనిపించేదేమిటి? ఒక రాకెట్ స్పేస్లోకి వెళ్తుంది, అక్కడ నుండి కొన్ని ఫొటోస్, రిపోర్ట్స్ వస్తాయి, అంతే కదా, మనకేమైనా ప్రాక్టికల్ యూజ్ ఉందా అన్న డౌట్ ఖచ్చితంగా వస్తుంది. కానీ కథ ఇక్కడే మొదలైంది. స్పేస్ రీసెర్చ్ వల్ల మన రోజువారీ జీవితం ఎంత మారిందో మనకు తెలీదు, కానీ దాని రిజల్ట్స్ మాత్రం మనం ప్రతిరోజు అనుభవిస్తూనే ఉన్నాం. ఉదాహరణకి మీ చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ తీసుకోండి. దానిలోని GPS system, weather apps, even satellite TV కూడా, ఇవన్నీ స్పేస్ రీసెర్చ్ వల్లే పాసిబుల్ అయ్యాయి. స్పేస్లో ఆస్ట్రోనాట్స్ హెల్త్ మానిటర్ చేయడానికి కనుగొన్న ఒక టెక్నాలజీ ఈరోజు హాస్పిటల్స్లో MRI మరియు CT scan రూపంలో మనకు దొరుకుతుంది. ఒకప్పుడు స్పేస్ సర్వైవల్ కోసం డెవలప్ చేసిన ఆ ఐడియా ఇప్పుడు మన భూమి మీద వేల మందిని కాపాడుతుంది. ఒక ఆస్ట్రోనాట్ కోసం డిజైన్ చేసిన లైట్ వెయిట్ మెటీరియల్ తరువాత మనం యూజ్ చేసే helmets, kitchen foil, even baby food వరకు వచ్చాయి. మనకు కనిపించినా కనిపించకపోయినా స్పేస్ రీసెర్చ్ అనేది ఒక ల్యాబ్ లాంటిది. అక్కడ టెస్ట్ చేస్తే వచ్చిన సైన్స్ని మనం రోజువారీ జీవితంలో సైలెంట్గా వాడుతున్నాం. అందుకే ISRO లేదా NASA లాంటి స్పేస్ రీసెర్చ్ సెంటర్స్ ఖర్చు చేసిన ప్రతి రూపాయి మన సొసైటీకి తిరిగి బెనిఫిట్స్ ఇస్తుంది. సో నెక్స్ట్ టైం ఎవరైనా స్పేస్ కోసం ఎందుకు డబ్బు వృధా చేస్తున్నారు అని అంటే మీరు కాన్ఫిడెంట్గా చెప్పండి, ఇది వృధా కాదు, మనకు అవసరమైన సైన్స్, మెడిసిన్, టెక్నాలజీ అన్నీ ఇక్కడి నుంచే వస్తున్నాయి అని. మనిషి ఎప్పుడు ఎందుకు అనే ప్రశ్నతోనే ముందుకు వెళ్తాడు. ఎందుకు ఈ పర్వతాన్ని దాటకూడదు, ఎందుకు ఈ సముద్రంలో ఏముందో తెలుసుకోకూడదు అని. ఇలాంటి క్యూరియాసిటీ వల్లే కొలంబస్ పర్వతాలను దాటి కొత్త దేశాలు కనుగొన్నాడు. వాస్కో డా గామా సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు.
ఇదే మన నేచర్. మనిషి ఎప్పుడు కొత్తదనాన్ని ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటాడు. సముద్రాలు దాటిన మనిషి ఇప్పుడు ఆకాశం దాటాడు. ఆకాశం దాటిన మనిషి ఇప్పుడు నక్షత్రాల వైపు ప్రయాణమవుతున్నాడు. స్పేస్ ఎక్స్ప్లోరేషన్ అంటే కేవలం సైన్స్ కాదు, అది మన ఫ్యూచర్ హోప్. ఒకరోజు మార్స్ పైన కాలనీస్, మూన్ పైన సిటీస్, ఇంకా ఆకాశంలో కొత్త కొత్త డిస్కవరీస్, ఇవన్నీ మన కోసం ఎదురు చూస్తున్నాయి. ఇప్పుడు మీరు చెప్పండి, మనిషి స్పేస్లో అడుగు వేయడం మీకు ఏ విధంగా అనిపించింది? ఇది మన ఫ్యూచర్ కోసమా లేక కేవలం క్యూరియాసిటీ కోసమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెషన్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మైండ్ ఫీడింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మైండ్ ఫీడ్స్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.